హాయ్, హలో, నమస్తే. నేను మీ శివాలి. ప్రస్తుతం ప్రవీణ్ గారి దగ్గరికి అయితే వచ్చాను. మనం అనగనగా మల్లేష్ కథ మూవీ అయితే చూసాం కదా, short film. So short film చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు చూసేయండి. అండ్ షార్ట్ ఫిలిం చూసాక నాకు కొన్ని డౌట్స్ వచ్చాయి అందులో. అంటే మంచి కంటెంట్, ఆ కంటెంట్ బేస్డ్ డౌట్స్ కూడా మైండ్లో చూసినంతసేపు చాలా డౌట్స్ అన్నది జనరేట్ అయ్యాయి. సో అవి ఇవాళ ప్రవీణ్ గారి త్రూ అయితే తెలుసుకుందాం. హలో ప్రవీణ్ గారు, ఎలా ఉన్నారు?
హలో! నమస్కారం. బాగున్నాను.
ఓకే, సో ఎలా అనిపించింది మీ అనగనగా మల్లేష్ కథ రెస్పాన్స్ అంతా ఎలా వచ్చింది?
చెప్పండి. 'అనగనగా మల్లేష్ కథ' అనేది నేను ఎక్స్‌పెక్ట్ చేసినంతగా జనాలు రీచ్ అవ్వలేదని ఓ చిన్న బాధ అయితే ఉంది.
ఓకే
బట్ మనం ఏదైతే మెసేజ్ ఇవ్వాలనుకున్నామో, నేను చెప్పాలనుకున్న మెసేజ్ పాయింట్ అని నేను చెప్పేసాను.
ఓకే
అది అది ఇవాళ కాకపోయినా రేపైనా జనాల దగ్గరికి రీచ్ అవుతుంది.
ఓకే. సో షార్ట్ ఫిల్మ్ అయితే చాలా బాగుంది, మేమందరం కూడా చూసాము.
అది.
అండ్ నేనే కాదా హోస్టింగ్ ఆ రోజు చేసింది.
అవునండి.
సో ప్రవీణ్ గారు, నేను ఇవాళ ఒక యాంకర్గా కాదు, ఆడియన్స్ త్రూ ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను.
తప్పకుండా.
యా, సో మీరు తీసిన షార్ట్ ఫిలిం అనగనగా మల్లేష్ కథ, సో దాని త్రూ మీరు అసలు యాక్చువల్గా సొసైటీకి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు?
హ్మ్. అంటే మామూలుగా ఈ షార్ట్ ఫిల్మ్‌లో మేము ఈ యొక్క మత మార్పిడి ముఠాలు మీద మేము పోరాడుతూ ఉంటాము. అంటే ఇప్పుడు గ్రామంలోకి ఎవరైనా పాస్టర్‌లు వచ్చి ఆ గ్రామాన్ని మతం మార్చాలని ప్రయత్నిస్తూ ఉంటే, ఆ మతం వల్ల జరిగే అనార్థాలు ఏంటో మేము వీడియో రూపంలో మేము చాలా సార్లు చెప్తూనే ఉన్నాము. కానీ ఈ మత మార్పిడిని అడ్డుకోవడానికి అందరూ ఏకం కావట్లేదు. ఎవరో ఒకరో ఇద్దరో ధైర్యం చేసి ఈ పాస్టర్లను ఈ మత మార్పిడిని గ్రామంకి రానికుండా అడ్డుకుంటూ ఉంటే, మిగతా వాళ్ళందరూ ఒక సినిమాలాగా చూస్తూ ఉండిపోయారు. ఇంకొంతమంది ఏంటంటే హిందువులే, సెక్యులర్‌గా ఉన్న హిందువులే, అరే బాబు వాళ్ళతో నీకెందుకు, వాళ్ళు చెప్తే చెప్పుకున్నారు. అంటే వాళ్ళకి ఈ క్రైస్తవ సిద్ధాంతాలు ఏంటో తెలియదు. వాళ్ళు చేసే ఈ మత ప్రచారం వల్ల గ్రామం ఎలా అల్లకల్లోలం అవుతుందో తెలియదు. తెలియకపోవడం వల్ల వాళ్ళు మళ్ళీ అడ్డుకుంటున్నారు. కాబట్టి అసలు ఈ ప్రమాదం ఎక్కడ అంటే ఈ సెక్యులర్స్ వల్లనే ప్రమాదం అవుతుంది. అంటే అన్ని మతాలు ఒకటే, అందరూ దేవుళ్ళు ఒకటే అని అనుకున్న భావన ఉంటున్నటువంటి సెక్యులర్ వల్లనే చాలా ప్రమాదం అవుతుంది.
ఓకే
కాబట్టి ఆ మతము ఆ గ్రామంలోకి ప్రవేశిస్తే ఏమవుతుంది అనేది నేను అందరికీ అర్థమయ్యే రీతిలో, వాళ్ళు ఇంకా అంతకన్నా ఎక్కువ దారుణాలు చేస్తారు. అందులో కొన్ని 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 కీ పాయింట్లు ఏవైతే ఉన్నాయో అది నేను సినిమాలో చూపించడానికి నేను ప్రయత్నం చేశాను.
ఓకే. అండ్ ఇక్కడ ఇంకొకటి, మీరు పాస్టర్ ప్రేయర్ చేసే టైంలో ద్రాక్షరసం కలిపి జ్యూస్ లాంటిది ఒకటి ఇస్తున్నట్టు చూపించారు.
హ్మ్. హ్మ్.
అదేదో కైండ్ ఆఫ్ డ్రగ్ లాంటిది. సో అది రియల్ లైఫ్లో కూడా అలాంటివి జరుగుతున్నాయా?
అవునవును. నేను దీనికి సమాధానం ఒకటే చెప్తున్నాను. ఇప్పుడు ఈ వీడియో పరంగా మరి చర్చిలో ఇచ్చే ద్రాక్ష రసం ఎక్కడి నుంచి వస్తుంది?
ఓకే.
మీరు ఆలోచించండి. మనం ఎక్కడ సూపర్ మార్కెట్లోకి వెళ్ళి వెతుకుతామా? ఇప్పుడు ఈ హైదరాబాద్లో మనం ఒకసారి మొత్తం వెతుకుదాం, చర్చిలో ఇచ్చే ద్రాక్ష రసం ఎక్కడన్నా దొరుకుతుందా?
అది ఈ పాస్టర్లందరికీ, ఈ చర్చిలు అందరికీ కేవలం విదేశాల నుంచి మాత్రమే తయారై ఎక్స్పోర్ట్ అవుతుంది ఫస్ట్.
ఓకే.
ఓకేనా? అది తాగిన వెంటనే వాళ్ళకు తెలియకుండా వాళ్ళ ఒక మాయలోకి వెళ్ళిపోతారు. అంటే అది ఒక రకమైనటువంటి డ్రగ్ అడిక్ట్ లాంటిది. లేదు ప్రవీణ్ తప్పు చెప్తున్నాడు, అయితే ఈ ద్రాక్షరసం ఎక్కడి నుంచి దొరుకుతుంది? నేను ఈ వీడియో పరంగా మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా, పాస్టర్లందరినీ, చర్చిలు ఇచ్చే ద్రాక్షరసము ఎక్కడి నుంచి మీరు తీసుకొని వస్తున్నారు?
ఓకే.
అది నేను వాళ్ళు అడుగుతున్నా. అది
అంటే లైక్ వీళ్ళే డ్రగ్స్ ప్రిపేర్ చేసి ద్రాక్ష రసం రూపంలో ఇస్తున్నారని మీరు అంటున్నారు ఇక్కడ.
కానీ ఇందులో ఈ చర్చిలో ఇచ్చే ద్రాక్షరసం ఎట్లుంటుందంటే, అది ఎక్కువగా ఎవరైతే సెన్సిటివ్గా, ఎవరైతే వీక్గా, ఇంకా ఎవరైతే టీనేజర్స్ ఉంటారో, స్టూడెంట్స్ ఉంటారో, పిల్లలు ఉంటారో వాళ్ళందరి మీద అది ప్రభావం చూపిస్తుంది. వాళ్ళు తెలియకుండా వాళ్ళు కళ్ళు తిరిగి పడిపోవడము, స్పృహ కోల్పోవడము, ఆ తర్వాత యేసు ఒకటే దేవుడు, ఈ క్రైస్తవాన్ని, ఈ యేసుని, ఈ మతాన్ని వదిలిపెట్టకుండా ఉండండి అని చెప్పేసి ఇలా పాస్టర్లు చెప్పి ఆ చర్చిలు చెప్పే ఆ బోధనలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇది తీసుకున్న వాళ్ళందరికీ మైండ్లో పడిపోతాయి.
ఓకే.
సో ఇది చాలా ప్రమాదకరం. ఇది గవర్నమెంట్ వాళ్ళందరూ చూడాలి, గమనించాలి. ఇప్పుడు మనము బహిరంగంగా మీరు ఎన్నో వీడియోలు చూస్తున్నారు, ఇట్లా పాస్టర్ టచ్ అనగానే కళ్ళు తిరిగి పడిపోవడము, ఇలా ఊగిపోవడము, ఇలా స్పృహ తప్పి కళ్ళు తిరిగి పడిపోయి మాకు దయ్యం పట్టింది, మా ఒంట్లోకి కనకదుర్గమ్మ దేవత దయ్యం వచ్చిందని చెప్పేసి ఇలా చాలామంది చాలా రకాలుగా స్కిట్లు అంది చేస్తున్నారు కదా.
అవును.
వీటన్నిటి కారణం ఏంటంటే వాళ్ళందరూ స్పృహలో లేకపోవడము. వాళ్ళలో స్పృహలో లేకుండా వాళ్ళలో ఉన్నటువంటి అమాయకత్వాన్ని, వీక్నెస్ని క్యాచ్ చేసి వాళ్ళు ఆ డ్రగ్ అనేది వాళ్ళు అలా తయారు చేస్తుంది.
ఓకే.
కావాలంటే మీరు అడగండి, ఇప్పుడు ఈ షార్ట్ ఫిల్మ్ రిలీజ్ చేశాను, ఎవడన్నా లేదు ప్రవీణ్ చెప్పింది తప్పు, ద్రాక్షరసము మేము తయారు చేస్తున్నాము, లేదా ఇక్కడ దొరుకుతుంది, లేదా ఈ రకమైనటువంటి మెటీరియల్ యూస్ చేసి తయారు చేస్తున్నామని చెప్పేసి ఎవరు కూడా ఏ వీడియో పెట్టలేదు ఇప్పటి వరకు కూడా. అది
ఓకే. సో ఇందులో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ద్రాక్షరసం ఏదైతే తీసుకున్నాక అందులో కొంతమంది పడిపోవడము, వాళ్ళ మీదకి ఏదో వచ్చేసింది, దెయ్యం వచ్చేసినట్టు చూపించారు కదా.
అవును,
సో ఇక్కడ అక్కడ ఉన్న ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక చర్చ్లో ఒక 50 మెంబర్స్ ఉన్నారు, ప్రేయర్కి వచ్చారు.
అవును.
సో ఆ రసం అన్నది అందరికీ ఇస్తారా, ఒక పర్టికులర్ పర్సన్స్కి చూస్ చేసుకొని ఇస్తారా ఇది?
అది బాప్తీసం తీసుకున్న తర్వాత బల్లా అని ఉంటుంది.
ఓకే.
ఇది బల్లా అంటే ఏంటంటే ఇది క్యాథలిక్స్లోను, ప్రొటెస్టెంట్లోను అన్నింటిలోనూ జరుగుతూ ఉంటుంది.
ఓకే.
అందులో ఎవరైతే కొంతమంది మాత్రమే అది అంటే వాళ్ళు పూర్తిగా వాళ్ళ జీవితం మొత్తము ఈ యొక్క క్రైస్తవానికి, ఈ యేసుకి, ఈ బైబుల్కి వదిలిపెట్టకుండా కొంతమంది పర్టికులర్గా ఉంటారన్నమాట.
ఓకే.
అటువంటి వారికి సెలెక్ట్ చేసుకొని కొంతమందికి ఇస్తారు. ఇది అందరికీ ఇవ్వరు చర్చిలో.
ఓకే.
అది కూడా వాళ్ళ ఇష్టానుసారంగా అయితే మేము పూర్తిగా మేము బాప్తీసం తీసుకొని మా జీవితం మొత్తము ప్రభు సేవకు అంకితం చేస్తున్నామని చెప్పేసి కొంతమంది అంటుంటారు కదా, వాళ్ళలోకి మాత్రమే కొంతమందికే ఇస్తారు, కొంతమందికి ఇస్తారు అనమాట.
అచ్చా.
అది
అంటే లైక్ అందరికీ ఇవ్వరు. మరి ఇప్పుడు జనరల్‌గా నా క్వెషన్ ఏంటంటే ఇప్పుడు మనం గుడికెళ్తాం. గుడికెళ్తే అక్కడ తీర్థప్రసాదాలు అన్నది వచ్చిన ప్రతి ఒక్కరికి ఇస్తారు.
ఇస్తారు. అవును,
బట్ మీ షార్ట్ ఫిల్మ్ చూసాక నాకు అక్కడ డౌట్ ఏమొచ్చిందంటే అక్కడ 100 మంది ఉంటే అందులో ఇద్దరు ముగ్గురిని సెలెక్ట్ చేసుకున్న ద్రాక్షరసం ఇచ్చి వాళ్ళకి దయ్యం వచ్చినట్టు చూపియడము.
అవును.
అంటే రియల్ లైఫ్‌లో అది ఎంతవరకు జరుగుతుందో నాకైతే తెలీదు. బట్ అవన్నీ చూసాక ఏంటి ఇలా కూడా ఉంటారా అన్న థాట్ అయితే వచ్చింది.
ఇది ఖచ్చితంగా పాస్టర్ ట్రాపే.
ఓకే.
దీనికంటే ముందు వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తారు.
ఓకే.
కొంతమంది జూనియర్ ఆర్టిస్టులు పిలుచుకొని వచ్చి, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళల్లో కొంతమంది కనకదుర్గమ్మ భక్తులు ఉండొచ్చు, కొంతమంది హిందూ దేవుళ్ళ ఆరాధన భక్తులు ఉండొచ్చు. వాళ్ళ గత చరిత్ర అదే కదా.
అవును.
వాళ్ళ గత చరిత్ర ఉన్నటువంటి దేవుళ్ళను దయ్యాలుగా చూపించడం కోసం ఈ పాస్టర్లు స్టేజ్ వెనక ఇస్తున్నటువంటి స్కిట్లు ఇవి.
ఓహ్!
వీటికి సంబంధించినటువంటి కొన్ని వీడియోలు కూడా ప్లే అవుతున్నాయి.
ఓకే. హుహుహు.
అంటే ఇవి ఎలా ట్రైనింగ్ ఇస్తారు, రేపు చర్చ్ అనుకో, ఈరోజు పాస్టర్ ఎలా ట్రైనింగ్ ఇస్తాడు, ఎలా దయ్యం పట్టినట్టు ఎలా ఊగాలి అని చెప్పేసి ఇలా ట్రైనింగ్ ఇచ్చే ఒక బ్యాచ్ సపరేట్గా ఉంటుంది.
హ్మ్. ఓకే. ఆహా! అట్లా గూడా ఉంటారా?
ఇంకొంత ఉంటారు ఖచ్చితంగా.
ఓహ్! ఓకే. ఓకే.
ఆ తర్వాత వచ్చేసి ఇంకా మిగతా వాళ్ళు ఎవరైతే ఈ పాస్టర్ల మాటలు రేపన్నాడు వదిలేసి చర్చి వదిలేసి చర్చి మానేసి వేరే చర్చికి వెళ్తారేమో, లేకపోతే ఈ క్రైస్తవ మతాన్ని వదిలేసి మళ్ళీ వాళ్ళ హిందూ మతానికి వెళ్తారని చెప్పేసి ఇటువంటి భయాలు కొంతమంది ఉంటుంది కదా పాస్టర్కి, వాళ్ళకి స్పెసిఫిక్గా ఈ యొక్క ద్రాక్షరసం అనేది ఇస్తుంటారు.
అవును. హుహుహు. అచ్చా! సో, ఇక్కడ ఇంకొక డౌట్ ఏంటంటే, ఇప్పుడు మనకి ఈ షార్ట్ ఫిల్మ్‌లో ఇంకోటి చూపిచ్చారంటే, ఇప్పుడు హీరో ఏం చేస్తారంటే వాళ్ళకి హోమ్‌లెస్ ఉంటే వాళ్ళకి ఇల్లు ఇస్తే వాళ్ళు దాన్ని కంప్లీట్‌గా ఒక చర్చ్ కింద మారుస్తారు.
అవును.
సో, అంటే ఇట్లా రియల్ లైఫ్‌లో కూడా విలేజెస్ అయినాయా? అంటే మీరు చూసుంటారు గదా!
విలేజెస్లో చాలా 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 జరిగినాయి. ఈ షార్ట్ ఫిల్మ్ రిలీజ్ అయిన తర్వాత చాలామంది ఏంటంటే వాళ్ళ వాళ్ళ ఓన్ హౌస్లు ఇవ్వకపోవచ్చు.
ఆ! ఆ! అవును.
కొంతమంది, నేను ఒక గ్రామంకి వెళ్ళాను. నేను గ్రామంలో కొంతమందిని హిందువులందరినీ కూర్చోబెట్టి కొంచెం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ నేను చేస్తుంటాను.
ఓకే. హ్మ్.
అందులో కొంతమంది వచ్చి చెప్పారు, అన్న ఈ స్థలం మాదే, మేము మా పాస్టర్కి ఇచ్చాము, ఇప్పుడు పాస్టర్ ఏకంగా చర్చి కట్టాడు, ఇప్పుడు ఈ ఊరందరినీ మతం మార్చే ప్రయత్నంలో ఉన్నాడు అని చెప్పేసి ఇటువంటి కొన్ని కేసులు కూడా మేము లైవ్ ఎక్స్పీరియన్స్ చేసాం.
ఓకే. ఓహ్! ఓకే. హుహు.
ఇంకొంతమంది ఫోన్లు చేసి అంటే ఇలా పాస్టర్కి సహాయం చేయడము, అంటే ఇలా ఇల్లు ఇవన్నీ ఇవ్వకపోయినా అక్కడికి ఏదన్నా ఇల్లు ఉంటే ఖాళీ స్థలం ఉంటే కట్టుకోవడము, లేకపోతే ఎవరన్నా రెంట్ తీసుకోవడం, ఇట్లాంటి చాలా చోట్ల కూడా జరిగాయి.
ఓకే.
అది.
సో, ఇప్పుడు మీరు అవేర్‌నెస్ ప్రోగ్రామ్స్ అవి గూడా చేస్తున్నారు గదా! ఇప్పుడు డిఫరెంట్ విలేజెస్‌కి గూడా మీరెళ్తున్నారు.
అవును.
నేను చూసాను మీ యూట్యూబ్ వీడియోస్ అవి.
ఓకే.
అంటే డిఫరెంట్ విలేజెస్‌కెళ్ళి you are trying to aware the people. But అక్కడ నిజంగా వీళ్ళు అవేర్ అవుతున్నారా? అంటే కొంతమంది ఏమైనా మారిన సంఘటనలున్నాయా?
ఖచ్చితంగా మారాయి.
ఆహా!
అంటే ఇప్పుడు హిందువులందరినీ కూర్చోబెట్టి వాళ్ళందరికీ చెప్తున్నాం, ఈ మతం వల్ల ప్రమాదం ఏంటి, ఈ మతము ఈ గ్రామంలోకి ప్రవేశిస్తే ఏంటి అని చెప్పి చెప్తున్నాను.
హ్మ్.
ఆ తర్వాత ఒక గ్రామంలో అయితే ఒకరు కాదు ఇద్దరు కాదు మొత్తం 10 నుంచి 12 కుటుంబాలు ఒకటేసారి క్రైస్తవం నుంచి హిందుత్వంలోకి వచ్చారు.
హ్మ్. ఓహ్! సూపర్.
అదొచ్చేసి భువనగిరి పాలెం.
ఆ!
కావాలంటే మీకు అబద్ధం చెప్తున్నానంటే చిత్తూరు జిల్లా నాయుడుపేట మండలం భువనగిరి పాలెం.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్తే అక్కడ మొత్తం 10 నుంచి 12 మంది కుటుంబాలు ఒకటేసారి, ఒకరిద్దరు కాదు 12 కుటుంబాలు మొత్తం క్రిస్టియానిటీ నుంచి పూర్తిగా హిందుత్వం వైపు మేము దగ్గరుండి మార్చి వాళ్ళందరికీ ఒక్కొక్కరి ఇంట్లో రాముడి ఫోటో, కృష్ణుడి ఫోటో, ఆంజనేయ స్వామి ఫోటో కూడా ఇచ్చి అక్కడ దగ్గరుండి పూజలు కూడా చేయించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి.
హ్మ్. ఓకే. హ్మ్. అచ్చా!
ఇంకొంతమంది మూర్ఖంగా వాదించే వాళ్ళు ఉంటారు.
అవును.
మాకు స్వస్థత జరిగిందండి, మాకు రోగాలు తగ్గిందని చెప్పి అంటుంటారు.
హ్మ్.
మేము ఎవరికైనా ఒకసారి చెప్తాం, 2 సార్లు చెప్తాం, మేము మళ్ళీ పదే పదే మేము చెప్పలేం అనమాట.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళు విని మారితే ఓకే, మారకపోతే మేము అది వదిలేస్తాం అనమాట.
అవును.
అది.
ఓకే. అంటే లైక్ ఇలా మీరు ఎన్ని అవేర్‌నెస్ క్యాంప్స్ అవి చేశారు ఇప్పటి వరకు?
అంటే ఇప్పటివరకు నేను నిజామాబాదు, తర్వాత నాగార్జున సాగర్ సైడు, తర్వాత మొన్న రీసెంట్గా చిత్తూరు పుంగనూరు ప్రాంతంలో మన కృష్ణాష్టమి రోజు, ఆ తర్వాత నాయుడుపేట, ఇప్పుడు గుంటూరు, ఒంగోలు కొన్ని ప్రాంతాలు అయితే ఉన్నాయి, వెళ్ళాల్సింది ఉంది.
హ్మ్. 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 ఓకే. ఓకే. హ్మ్.
ఆ తర్వాత వెళ్తాను అనమాట.
ఓకే.
అది.
సో, ప్రవీణ్ గారు, మీరు ఇందాక ఒక మాట అన్నారు. లైక్ ఈవెన్ షార్ట్ ఫిల్మ్‌లో కూడా వచ్చింది. ఈ సెక్యులర్ అన్న టర్మ్ చాలా సార్లు వచ్చింది. సో, సెక్యులర్‌గా ఉంటే తప్పేంటి? ఎందుకంటే మనము చిన్నప్పటి నుంచి చూస్తున్నాము. కొన్ని మూవీస్‌లలో కూడా ఇప్పుడు సాయిబాబా మూవీ అవి చూస్తుంటాం.
ఓకే.
అందులో కూడా ఏమంటారు? సబ్కా మాలిక్ ఏకే అంటారు. అంటే దేవుడు ఆ!
మీరు పూర్తిగా వినలేదు. సాయిబాబా అనేది ఒక అల్లా గురించి అన్నారు. సబ్కా మాలిక్ ఏక్ హై, ఆ ఏక్ అల్లాహే అన్న చెప్పేసి అన్నారు.
ఆ! ఆ!
అది.
ఓకే. ఇదొకటి. అండ్ ఇంకోటి కులాలు, మతాలు వేరైనా గూడా చాలామంది ఇప్పుడు చర్చ్‌కెళ్తూ ఉంటారు. లేదా దర్గాకెళ్తుంటారు, టెంపుల్స్‌కెళ్తూ ఉంటారు. సో, సెక్యులర్‌గా ఉండడంలో తప్పేముంది?
ఓకేనండి, కరెక్టే. ఇప్పుడు సెక్యులర్గా ఉండడం తప్పేం లేదంటున్నారు కదా, రైట్, బాగుంది.
హ్మ్.
ఇప్పుడు మీరు ఒక హిందూ రిలీజన్ కదా, హిందూ మీరు, నేను చర్చికి వెళ్దాం.
హ్మ్. అవును. హ్మ్.
చర్చికి వెళ్ళి చర్చిలో ఉదయం నుంచి సాయంత్రం వరకు కూర్చుందాం.
హ్మ్.
వాళ్ళు ఎంతసేపు వాక్యం చెప్తారో అంతసేపు మనం వాక్యం విందాం.
ఓకే.
అవసరమైతే మసీదు కూడా వెళ్ళే ఛాన్స్ ఉంటే మసీదు కూడా వెళ్దాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏదైనా చెప్తే మనం విందాం.
హ్మ్.
ఓకేనా? వీళ్ళల్లో ఎవరన్నా గుడికి వస్తారా? ఎగ్జాంపుల్ ఇదంతా కాదు, నిన్న వినాయక చవితి ఉంది.
హ్మ్.
మీకు ఎవరన్నా క్రిస్టియన్ ఫ్రెండ్స్ కానీ ముస్లిం ఫ్రెండ్స్ కానీ శివాలయ గారు వినాయక చవితి శుభాకాంక్షలు అని చెప్పేసి మీకేమన్నా చెప్పారా?
ముస్లిమ్స్ కొంతమంది చెప్పారు నా ఫ్రెండ్స్.
చెప్పారు. ఓకే.
క్రిస్టియన్స్ అయితే ఎవరు నాకు చెప్పలే.
క్రిస్టియన్స్ అయితే ఎవరు చెప్పలేదు, మీకు ముస్లిమ్స్ అయితే చెప్పారు.
చెప్పలేదు.
రైట్, బాగుంది.
చెప్పారు. అంటే కొంతమంది టెంపుల్స్‌కొచ్చే వాళ్ళు ఉన్నారు. నా ఫ్రెండ్స్‌లో ముస్లిమ్స్ గూడా ఉన్నారు. క్రిస్టియన్స్ కూడా ఉన్నారు.
ఓకే,
బట్ నిన్నైతే నాకు క్రిస్టియన్ ఫ్రెండ్స్ నుంచి అయితే రాలేదు.
రాలేదు. మీ క్రిస్టియన్ ఫ్రెండ్స్ అయితే ఉన్నారు కదా, మీ అమ్మగారు క్రిస్టియన్ కదా, మీ అమ్మగారు హిందూ, అదే ఒకప్పుడు క్రిస్టియన్ కదా.
బట్ ముస్లిం ఫ్రెండ్స్ నుంచి వచ్చారు. ఉన్నారు. ఉన్నారు. <chuckles> మా మమ్మీ హిందూ అండి. ఇప్పుడు హిందూ. <chuckles> అవును. గానీ తను హ్మ్.
విచిత్రం ఏంటంటే నాకు ఒక ఆశ్చర్యం అనిపిస్తుంది, ఇప్పుడున్న వాళ్ళు ఎవరన్నా క్రిస్టియన్స్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళల్లో దాదాపుగా shiva shakti మా వీడియోస్ చూసి రియలైజ్ అయిన వాళ్ళు ఉన్నారు.
ఆ! హ్మ్. హ్మ్.
కానీ మీరు మీ వయసు అప్పుడు చిన్న వయసు, మా వీడియోలో మా రియలైజేషన్ ఏమీ లేదు, ఇవన్నీ ఏమి లేకుండా క్రిస్టియన్ మదర్ అయ్యుండి కూడా మీ అంతటా మీరు హిందూ ధర్మంలోకి రావడం, మీకు చిన్నప్పటి నుంచి పూజలు అవన్నీ కూడా ఇష్టపడడం అనేది నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది.
హ్మ్. అవును. అదే. అదే.
ఓకే, ఇప్పుడు ఇందులో పాయింట్ ఏంటంటే సెక్యులర్ అనే భావన ఎవరైతే ఎదుటి వాళ్ళు, ఇప్పుడు నాకు ఒక ఫ్రెండ్ క్రిస్టియన్ ఉన్నాడండి, నాకు శ్రీకృష్ణుడు అంటే ఇష్టం, ఆంజనేయ స్వామి అంటే ఇష్టం.
హ్మ్. హ్మ్. అవును.
అతను నా శ్రీకృష్ణుని పూజించకపోయినా పర్వాలేదు, నా ఆంజనేయ స్వామిని పూజించకపోయినా పర్వాలేదు, నన్ను బట్టి నా దేవుణ్ణి గౌరవిస్తే నేను అతన్ని బట్టి అతను యేసుప్రభుని గౌరవించడానికి నేను సిద్ధం.
హ్మ్.
అతను యేసుప్రభు దేవుడా కాదా బైబిల్ విషయం పక్కన పెట్టండి.
అవును.
అట్లాగే ఒక ముస్లిం ఫ్రెండ్ ఉన్నాడు, అతను నన్ను బట్టి నా కృష్ణుణ్ణి నా ఆంజనేయ స్వామిని గౌరవిస్తే నేను అతన్ని బట్టి అతను అల్లాను నేను గౌరవించడానికి సిద్ధం.
కానీ ఈ యొక్క మతాలు ఏం నేర్పిస్తున్నాయంటే వాళ్ళ హిందూ దేవుళ్ళు దేవుళ్ళు కాదు, వాళ్ళ హిందూ దేవుళ్ళు సైతాన్లు, వాళ్ళ దేవతా స్తంభాలు ధ్వంసం చేయండి, కూల్చండి, ఆక్రమించండి అని చెప్పేసి ఇలా ఆ మతం అనేది వాళ్ళకి అలా నేర్పిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎంతోమంది నీకు కనకదుర్గమ్మ దయ్యం పట్టింది అని చెప్పేసి ఇటువంటి స్కిట్లు వేసి కనకదుర్గమ్మ భక్తులను వాళ్ళు కించపరిచినట్టే కదా.
అవునవును.
ఇప్పుడు విజయవాడలో కనకదుర్గమ్మ ఒక గుడిలో ఎప్పుడు రద్దీగా ఉంటుంది, లక్షలాది మంది భక్తులు వెళ్ళి దర్శించుకుంటారు, అమ్మవారి దర్శనం చేయించుకుంటారు, అక్కడ ఒక మంచి శక్తి ఉంది నమ్ముతారు.
హ్మ్. అవును. అవును.
కానీ ఇక్కడ ఏంటంటే ఆ దేవతను దయ్యంగా చిత్రీకరించాడు ఒక పాస్టర్. వాడు అమ్మ తేజ అని ఒక పాస్టర్ ఉన్నాడు, బెల్లంపల్లి ప్రవీణ్ అని చెప్పి ఒక పాస్టర్ ఉన్నాడు.
అచ్చా! హ్మ్. ఓకే.
వాళ్ళు అలా హిందూ దేవుళ్ళను దయ్యంగా చిత్రీకరించడానికి వాళ్ళకు ఒక ప్రేరేపించే గ్రంథం బైబిల్.
హ్మ్.
ఇప్పుడు సెక్యులర్ అనే భావన ఉంటే తప్పేంటి అని అంటే వాళ్ళకి ఆ భావన లేదు ఫస్ట్. ఏ చర్చిలో కూడా వాళ్ళ యేసు ప్రభు గురించి మా యేసే నిజమైన దేవుడు, మా యేసు తప్ప వేరొక దేవుడు లేడు, మిగతా దేవుళ్ళు రాళ్ళు రప్పలు విగ్రహాలు అవి పూజ చేస్తే నరకానికి వెళ్తారని చెప్పేసి ఎప్పుడు అదే పాట పాడుతూనే ఉంటారనమాట.
హ్మ్. హుహుహు.
అప్పుడు మన దేవుళ్ళు రాళ్ళు రప్పలు విగ్రహాలు అంటే మనం ఎందుకు ఊరుకోవాలి?
అవును.
ఎంతవరకు ఊరుకుంటాం? ఇప్పుడు సెక్యులర్, ఇప్పుడు మీరు ఉన్నారండి, మీ కొంతమంది వినాయక చవితికి ముస్లిం స్నేహితులు హ్యాపీ వినాయక చవితి అని చెప్పేసి మీకు చెప్పారు కదా, అలాంటి వాళ్ళ దగ్గర నువ్వు సెక్యులర్గా ఉంటే తప్పులేదు, నేను తప్పు చెప్పలేదు కదా.
హ్మ్. అవును. అవునవును. హ్మ్. అవును. కరెక్ట్.
కానీ అందరు అలా ఉంటారని అనుకోవడం మన తప్పు కదా.
తప్పు. తప్పు. అవును. అందరూ అలా ఉండరు. ఎక్కడో అక్కడ ఇద్దరు, ముగ్గురు ఉంటారేమో గానీ అందరైతే ఉండరు. మీరు చెప్పింది నిజమే. నేను ఒప్పుకుంటాను. ఎందుకంటే మనం హిందూస్ ఎలా అంటే లైక్ సెక్యులర్ అన్న పదం పక్కన పెడితే నిజంగా హిందూస్ గురించి తీసుకుంటే ఇప్పుడు మనకు ముస్లిం ఫ్రెండే గానీ, క్రిస్టియనే గానీ, ఇంకా వేరే ఏదైనా గానీ మనము మొహమాట పడకుండా వాళ్ళ ప్లేసెస్‌కెళ్తాము.
అవును అవును.
బట్ వాళ్ళు అలా కాదు. అంటే ఒకటికి 10 సార్లు ఆలోచిస్తూ ఉంటారు. నేను చూసాను ఇలాంటివి రియల్ లైఫ్‌లో కూడా నేను ఎక్స్‌పీరియన్స్ అయ్యాను. సో, ప్రవీణ్ గారు ఇంకొక డౌట్ అండి. ఇప్పుడు హిందూ ధర్మానికి, క్రిస్టియన్ ధర్మానికి తేడా ఏంటి? అంటే ఇప్పుడు ఒక క్రిస్టియన్ అమ్మాయి లేదా హిందూగా మారడము, లేదా హిందువే ఒక క్రిస్టియన్‌గా మారుతూ ఉంటారు. మనం చూసాము. సో, ఏంటి డిఫరెన్స్ ఏంటి రెండిట్లో?
నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందండి, మామూలు తేడా కూడా కాదు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే జీవితాలు నాశనం చేసుకోవాలి అని అనుకుంటే క్రిస్టియన్ మతంలోకి వెళ్తారు.
ఓకే.
తేడా ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం హిందూ ధర్మంలో ఉన్నాం.
హ్మ్.
ఇందులో మనం ఫస్ట్ మనం ఎవరికి ఇంపార్టెంట్ ఇస్తామంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, గురుదేవోభవ అని మనం ఒక సంస్కృతిని ఫాలో అవుతాం. ఎందుకంటే మనల్ని నవమాసాలు మోసి పెంచింది అమ్మ, మనకు అడుగుజాడలో అవసరమైంది నాన్న, మనకు జ్ఞానం వచ్చేలా చేసింది గురువు.
అవును. అవును. గురువు.
ఈ ముగ్గురు తర్వాత మనకు దేవుడు ఎవరో తెలుస్తుంది. అది రాముడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, అల్లా కావచ్చు, యేసుక్రీస్తు కావచ్చు.
అవును.
కాబట్టి మనం ఫస్ట్ ఇంపార్టెన్స్ వీళ్ళ ముగ్గురికి ఇవ్వాలి అని చెప్పేసి మన హిందూ ధర్మం చెప్తుంది.
అవును.
మన పురాణాల్లో మన గ్రంథాలు కూడా ఇప్పుడు శివుడు తన ఇద్దరు కుమారులు ఉన్నారు, కుమారస్వామి, వినాయకుడు.
హ్మ్. అవును.
వీళ్ళిద్దరిని మీరు ప్రపంచం మొత్తం తిరిగి రండి అంటే కుమారస్వామి ఏం చేశాడు, నెమలి వాహనం వేసుకొని అంతరిక్షంలోకి వెళ్ళాడు.
అవును.
కానీ వినాయకుడు ఏం చేశాడంటే తన తల్లిదండ్రుల చుట్టూ తిరుగుతున్నాడు.
హ్మ్.
నేను చెప్పింది ఏంటి, నువ్వు చేసింది ఏంటి, నేను ప్రపంచం మొత్తం తిరిగి రమ్మని చెప్పాను కదా, నువ్వు ఎందుకు ఇక్కడే ఉన్నావంటే, నా తల్లిదండ్రులు నా ప్రపంచం, తల్లిదండ్రులు మించిన దైవం లేదు, తల్లిదండ్రులే ఫస్ట్ కదమ్మా, నా ప్రపంచం మీరే, ఇంక ప్రపంచం మొత్తం తిరగాల్సిన అవసరం లేదని చెప్పేసి వినాయకుడు అన్నాడు.
అవును. అవును. అవునవును. అవును.
దీన్ని బట్టి మనం ఇప్పుడు ఏం నేర్చుకోవచ్చు, మనకు అమ్మా నాన్నే మన ప్రపంచము, అది ఏమైనా కానీ.
అంతే.
కానీ ఈ క్రైస్తవ మతంలోకి వచ్చిన తర్వాత తల్లి తండ్రిని ద్వేషించండి, ద్వేషించిన తర్వాత ఫస్ట్ మీరు యేసు ప్రభుకే ఇంపార్టెంట్ ఇవ్వండి, దేవుడికి ఇంపార్టెంట్ ఇవ్వండి అంటుంది.
హ్మ్.
అంటే ఇక్కడ మన ఇంపార్టెన్స్ ఇచ్చే తల్లిదండ్రులకి ఇచ్చే ధోరణి మారుతుంది.
అవును.
ఇలా హిందువుల్ని కొంతమంది మార్చిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులకి వేరు చేసినటువంటి సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయి.
హ్మ్.
రీసెంట్గా కూడా నేను ఇప్పుడు ఒక ఆడియో కూడా ప్లే చేస్తాను ఈ వీడియోలో.
హ్మ్.
బెంగళూరులో కూడా ఒక ఆవిడను, ఒక అమ్మాయిని ఇట్లనే మార్చి తల్లిదండ్రులకి వేరు చేశారు. వాళ్ళు వేరు చేశారు ఎందుకంటే యేసు తప్ప వేరొక దేవుడు లేడు, యేసు మాత్రమే అని బైబిల్లో ఉన్నటువంటి కొన్ని వచనాలు చూపించి వేరు చేసినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి.
ఓకే.
వీళ్ళు ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు. అది అంటే ఇదొకటి వెళ్తుంది. నెక్స్ట్ మనము ఆడపిల్ల అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి ఒక ఆడపిల్ల ఒక కల్చర్ ఉంది. ఈ కల్చర్ ప్రపంచం మొత్తం అన్ని దేశాలు కూడా యాక్సెప్ట్ చేస్తుంది.
హ్మ్. అవును.
ఏంటి, ఫస్ట్ బొట్టు ఉంటుంది, గాజులు ఉంటుంది, మల్లెపూలు పెట్టుకుంటారు, ఇంటికి గడపకు పసుపు ఉంటుంది, తోరణాలు కట్టుకుంటారు, బయట ముగ్గు ఉంటుంది, అదొక లక్ష్మి కళ ఉంటుంది.
అవును. హ్మ్.
ఎప్పటికైనా మీరు క్రిస్టియన్ ఇంట్లో చూడండి వాళ్ళు ఎట్లుంటారు, అసలు చెప్పుకోవడానికి ఎట్లుంటారు చూడండి.
అవును. అవునవును. అవునవును. నిజమే.
అంటే ఈ కల్చర్ అనేది మన ధర్మం మనకు నేర్పిస్తుంది, మనకు ధర్మం అనేది మనకు నేర్పిస్తుంది. ఈ కల్చర్ పోతుంది. తర్వాత మనము హిందుత్వంలో ఉన్నటువంటి ఎన్నో పండుగలు ఉంటాయి, అందరూ కలిసిమెలిసి సంతోషంగా జరుపుకుంటాం.
హ్మ్.
కృష్ణాష్టమి కావచ్చు, శ్రీరామనవమి కావచ్చు, ఇప్పుడు వచ్చినటువంటి వినాయక చవితి కావచ్చు, ఇవన్నీ మనం ఎప్పుడు కూడా రాముడు గొప్ప కాదు కాదు కృష్ణుడు గొప్ప అని చెప్పేసి వీళ్ళ మధ్య ఎప్పుడు గొడవలు రావు. ఎందుకంటే దేవుడు అన్నవాడు ఒక్కడే, అనేక రూపాలలో విస్తరిస్తూ ఉంటాడు కాబట్టి ఇటువంటి గొడవలు రావు.
అవును.
కానీ ఇందులో ఏసు తప్ప వేరొక దేవుని పూజించకూడదు అని చెప్పేసి ఈ యొక్క సంస్కృతికి, హిందుత్వానికి, భారతదేశానికి, తల్లిదండ్రులకు మొత్తానికి ఈ మతం అనేది వేరు చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఇంకొక మాట చెప్తున్నాను, మనం ఎప్పుడైతే మైనర్ అవుతామో, 18 ఏళ్ళు మనం దాటుతాయో, మనం ఫస్ట్ ఎవరికి ఇంపార్టెంట్ ఇవ్వాలంటే, మనం ఎప్పుడైతే 18 ఏళ్ళు దాటిన తర్వాత దేశానికి ఇంపార్టెంట్ ఇవ్వాలి.
హ్మ్. అవును.
మనల్ని నవమాసాలు మోసింది అమ్మ అయితే మన జీవితాంతం మోస్తుంది మన భూమి, మన భారతదేశం.
అవును. హ్మ్.
అవసరమైతే మనం ఈ దేశం కోసం ప్రాణం ఇవ్వడానికి కూడా మనం ఎప్పుడు రెడీగా ఉండాలి.
అవును.
మనం ఎప్పుడు దేశభక్తి ఫస్ట్ ఇంపార్టెంట్.
అంతే. అవును.
కానీ ఈ మతం ఏం నేర్పిస్తుంది, దేశభక్తి మీద ఇంపార్టెంట్ ఇవ్వనివ్వదు.
హ్మ్.
దేశానికి విరోధులుగా తయారు చేస్తుంది. కొంతమంది పాస్టర్లు అంటున్నారు, భరతమాతను పూజించడం ఏంటి, జాతీయ జెండాకు సెల్యూట్ కొట్టడం ఏంటి, ఇండియా వరల్డ్ కప్ ఓడిపోవాలని కూడా ఒక పాస్టర్ ప్రార్థన చేశాడు.
ఓకే. హుహు. ఓహో!
ఇండియాలో ఒకసారి ఇండియా న్యూజిలాండ్ సెమీఫైనల్ జరుగుతుంటే ఫైనల్ సండే రోజు ఉంది.
హ్మ్.
ఫైనల్ ఆదివారం రోజు పెడితే ఆదివారం రోజు అందరూ క్రికెట్ మ్యాచ్ చూస్తారేమో, ఎవరు చర్చికి రారేమో అని చెప్పేసి ఇండియా సెమీఫైనల్ ఓడిపోవాలని చెప్పేసి ప్రార్థన చేసి బహిరంగంగా వీడియో కూడా పెట్టాడు ఒక పాస్టర్.
ఇది మరీ టూ మచ్ అసల.
మీకు ప్లే చేస్తాను, ఇందులో అన్నీ వన్ బై వన్ వస్తుంటాయి.
ఆ!
మా సంఘ పెద్దలు ఒకసారి నా దగ్గరికి వచ్చి, పాస్టర్ గారు మన యొక్క ఈవెంట్ కరెక్ట్గా జూలై 14th వచ్చింది, అది ICC world cup finals match అండి. ఇండియా కనుక ఫైనల్స్కి వెళ్తే ఎంతమంది వస్తారో రారో తెలియదు, రోడ్లన్నీ కూడా నిర్మానుష్యం అయిపోతాయి. ఈ విజయవాడ పట్టణంలో రోడ్ల మీద స్క్రీన్లు కట్టి ఆ మ్యాచ్లు చూపిస్తారు, సినిమా హాల్స్లో అంతా కూడా మ్యాచ్ రన్ అవుతుంది, ఎలా సార్ అన్నారు. విశ్వాసంతో ఒక మాట చెప్పాను, ఇండియా ఫైనల్స్ వెళ్ళదు, ఇండియా ఫైనల్స్కి వెళ్ళదు అని చెప్పాను. అనూహ్యమైనటువంటి రీతిలో ఒక విషయం చెప్పమంటారా, వరల్డ్లో ఇండియన్ టీం గురించి చెప్పాలంటే the strong batting order, 7th down వరకు క్రికెట్ ఆడతారు, బ్యాటింగ్ ఆడతారు ఇండియన్ క్రికెట్ టీం. కానీ 240 పరుగులు ఛేదించలేకపోయారు, దాన్ని టార్గెట్ని రీచ్ అవ్వలేకపోయారు. నేను ఒక మాట నమ్ముతున్నాను, నిజంగా దేవుడు మన పక్షాన్ని నా ప్రార్థన విన్నాడు. నేను నిజంగా ప్రార్థన చేశానండి, ఇండియా ఫైనల్స్ వెళ్ళకూడదు అని ప్రార్థన చేశాను. ఎందుకో తెలుసా, చాలా మంది వంట చేసేటువంటి వాళ్ళు మేము రామంటున్నారు, ఇండియా ఫైనల్స్కి వెళ్తే మ్యాచ్ చూడాలి, మేము ఆ రోజు వంట చేయమన్నారు. కానీ దేవుని యొక్క ఆలోచనలు చాలా గొప్పవి, చాలా గంభీరమైనటువంటివి.
ఇలా దేశానికి విరోధులుగా, హిందుత్వానికి, తల్లిదండ్రులకు, హిందూ సంస్కృతికి పూర్తిగా విరోధులుగా చేయడమే ఈ క్రైస్తవం యొక్క మతము.
ఓకే.
ఇంకొక మాట చెప్తున్నానండి.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ 10 పుస్తకాలు ఉన్నాయి.
హ్మ్.
10 పుస్తకాలు, అందులో మీరు ఒక పుస్తకం తీసి చదువుతున్నారు.
హ్మ్.
ఇందులో వచ్చేసి ఈ పుస్తకంలో నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించండి, నీ శత్రువుని కూడా ప్రేమించండి అని చెప్పేసి 2 మాటలు మీరు చదివారు.
హ్మ్. హ్మ్.
చదివిన తర్వాత ఈ పుస్తకమును మించిన మంచి పుస్తకం ఈ ప్రపంచంలో ఎక్కడ లేదు అని మీరు అంటారా?
అనలేం. ఎందుకంటే వేరే పుస్తకాల్లో అంతకంటే మంచివి గూడా ఉండొచ్చు.
ఉండొచ్చు. మిగతా అంటే అసలు అలా అనాలి అంటే ముందు మిగతా పుస్తకాలను చదవాలి, అవునా కదా?
హ్మ్. చదవాలి. అవును.
ఇప్పుడు బైబిల్లో ఉందండి, పాస్టర్లు క్రిస్టియానిటీ ఏం చెప్తారంటే బైబిల్ మించిన దైవ గ్రంథం లేదు, బైబిల్లో ఉన్న ఎన్నో మంచి విషయాలు ఉన్నాయి అంటుంటారు.
హ్మ్. హ్మ్.
అంటే ప్రపంచంలో ఒక క్రైస్తవమే లేదు కదా, ఎన్నో మతాలు ఉన్నాయి. ఇప్పుడు హిందుత్వంలో జైన మతం ఉంది, హిందూ మతం ఉంది, బుద్ధిజము, ప్రపంచవ్యాప్తంగా ఆయా దేశాలలో ఆయా కల్చర్లు ఉంటాయి, ఆయా మతాలు ఉంటాయి, ఆ మతాలకు సంబంధించిన మత గ్రంథాలు ఉంటాయి.
హ్మ్.
అన్ని గ్రంథాలలో పరలోకం గురించి, నరకలోకం గురించి ఉంటుంది. అన్ని మత గ్రంథాలలో వాళ్ళ వాళ్ళ దేవుళ్ళ నమ్మకాల గురించి కూడా ఉంటాయి.
మనం ఇప్పుడు నేను చదివాను, నాకు రాముడు అంటే ఇప్పుడు నాకు భగవద్గీత ఇష్టం, నా శ్రీకృష్ణుడు అంటే ఇష్టం, ఓకే రైట్, ఇంతవరకు బాగుంది. నా శ్రీకృష్ణుడు నా భగవద్గీత మించిన పుస్తకం ప్రపంచంలో ఇంకా ఏది లేదు అంటే అది కూడా మూర్ఖత్వమే కదా.
అవును.
నేను వేదాలు చదవాలి, ఉపనిషత్తులు చదవాలి, ఈ ప్రపంచంలో ఈ పురాణాలు చదవాలి, ఇవన్నీ ఎన్నో ఉన్నాయి. మన జీవితకాలం సరిపోదు అవన్నీ చదవాలనుకుంటే, అవునా కదా?
అవును.
ఇట్లాగా ఈ పుస్తకము వాళ్ళు అలా చదివి వాళ్ళు అలా తయారైపోయి మొత్తం ప్రపంచంలో ఈ పుస్తకం మించిన వేరే పుస్తకం లేదు అని చెప్పేసి ఒక అజ్ఞానంలో ఒక బావిలో కప్పలాగా వాళ్ళు జీవిస్తున్నారు. బయటికి రండి, బౌద్ధ మతం మంచిగా నేర్పిస్తుంది, నాస్తికత్వం మంచిగా నేర్పిస్తుంది, జుడాయిజం ఉంది, సిక్కు మతం ఉంది, హిందూ మతంలో అనేక రకాల శాఖలు ఉన్నాయి.
అవును.
మరి ఇవన్నీ మంచి నేర్పిస్తుంది కదా.
అవును.
ఇట్లాగా ఈ యొక్క అజ్ఞానానికి వీళ్ళకు దూరం చేస్తుంది. ఇంకొక పాయింట్, ప్రపంచంలో 10 వింతలు అని చెప్పేసి ఒక వింత మన తాజ్మహల్కి వచ్చింది, అవునా కదా? అది అబద్ధం. ఎందుకంటే ప్రపంచంలో 10 కాదు 100 వింతలు ఉన్న దేశం మన భారతదేశం. అవి కూడా ఏంటంటే టెంపుల్స్. కొన్ని గుళ్ళు ఎలా కట్టారు మీరు బృహదీశ్వర ఆలయం చూసారా? ఎన్నో గుళ్ళు, మీరు గుడికి వెళ్తే మీరు నమ్మలేరు, అసలు ఈ గుడి ఎలా కట్టారు, అసలు మనుషులే కట్టారా, అసలు వాళ్ళు కట్టినటువంటి టూల్స్ ఏంటి, ఎక్విప్మెంట్స్ ఏంటి.
అవును.
మన ఆ పిల్ల ఇప్పుడు రామప్పలయం, ఇప్పుడు మీరు వరంగల్లో ఎన్నో వరదలు వచ్చి ఊర్లు ఊర్లు కొట్టకపోయినటువంటి రామప్పలయం ఇప్పుడు 1500 సంవత్సరాల క్రితం ఈ రోజుకి చెక్కు చెదరకుండా ఉంది.
రామప్ప టెంపుల్. అవును. అవునవును.
వాళ్ళని సిమెంట్ యూస్ చేశారా, కాంక్రీట్ యూస్ చేశారా?
అవును.
ఇలాంటి గుళ్ళు ఎన్నో ఉన్నాయి కదా. ఇటువంటి గుళ్ళు మనం ఎప్పుడోసారి వెళ్ళాలి, చూడాలని చెప్పి మనం ఒకరోజు అనుకుంటాం. ఈ క్రిస్టియన్స్ వాళ్ళు ఎవరు అనుకోరు, అసలు వాళ్ళు వెళ్ళకూడదు, వెళితే మనం నరకానికి వెళ్తామన్న ఒక భయంలో వాళ్ళు ఉంటారు.
అవును.
ఇటువంటి వాటికి కూడా సంతోషానికి కూడా అసలు స్వేచ్ఛ అనేది ఆ మతంలో ఎక్కడ 1% కూడా ఉండదు.